హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. తెల్లవారు నాలుగున్నరకు లేచామన్నమాట. లేచి స్నానాలన్నీ అయిపోయాక ఇంక ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇల్లంతా తడిగుడ్లు అయితే పెట్టేస్తున్నాను. తెల్లవారు తెల్లవారు అయితే చలి, మంచి చలి వస్తుంది బయట అయితే. డోర్స్ తీస్తే చాలా చల్ల గాలి వస్తుంది అనమాట. సరే అని చెప్పేసి ముందుగానే తడిగుడ్లు అన్నీ పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. తెల్లవారే పూజ కూడా అయిపోయింది. ఆరు గంటలకల్లా, ఇంకా ఆరు కూడా అవ్వలేదు, పూజ కూడా అయిపోయింది అనమాట. చూసారా బయట ఎంత చీకటిగా ఉందో, ఆరు అవుతుంది అయినా చీకటిగా ఉందన్నమాట మంచు వల్ల. మా వారు చూసారా ఇల్లు అద్దంలో తడిగుడ్లు అయితే పెట్టేసాను నీట్గానే. ఇంకైతే నేను బయలుదేరిపోయాను అనమాట. నేను మా అబ్బాయి, మా అమ్మాయి, నేను టెంపుల్కి అయితే వెళ్తున్నాము అండి. చూసారా మంచు తెల్లవారు తెల్లవారు ఎంత బాగుందో. బయట క్లైమేట్ అయితే కూల్గా ఉంది, కానీ ఆ చలికి స్వెటర్ కూడా వేసుకుని వెళ్ళలేదండి. చలికి ఎంత చలి ఉందంటే చాలా చలి ఉంది. ఇక్కడ ఏంటంటే ఆ టైంలో పెట్రోల్ మళ్ళీ తక్కువైందా అని చెప్పేసి మళ్ళీ పెట్రోల్ కొట్టించేసుకొని ఆ చలికి ఒక పక్క వణుకొస్తుంది అనమాట. స్వెటర్ కూడా వేయలేదు. ఇంకైతే ఇంకా ఖాళీ ప్లేస్లో మరీ చల్లగా ఉంది, చలేస్తుంది. అలా అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. తెల్లవారు తెల్లవారు గుడికి వెళ్ళిపోయాం. వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, కనకమహాలక్ష్మి అమ్మవారి పండగ అయితే అవుతుంది కదా, మార్గశిర మాసం లాస్ట్ వారం అనమాట. లక్షవారం అయితే వెళ్ళాము, లాస్ట్ లక్షవారం. అదిగాక తెలిసిన వాళ్ళు విఐపి టికెట్ అయితే ఇచ్చారనమాట. దాని ద్వారా అయితే తొందరగా అయిపోయిందండి, అరగంట కూడా పట్టలేదు. అది తెల్లవారు అవ్వడం వల్ల జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు, దానివల్ల తొందరగా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ ఏంటంటే వీడియోస్ తీస్తున్నానని చెప్పేసి మా వారు అటు ఇటు తిరుగుతున్నారనమాట. ఫొటోస్ వీడియోస్ తీస్తున్నానని చెప్పేసి గుడి లోపలికైతే వెళ్ళిపోయాము. తొందరగా అయిపోయిందండి బాగాను. దగ్గరికి వెళ్ళాక వీడియోస్ తీయడానికి అవ్వలేదు. ఇక్కడ ఏంటంటే కలసాలన్నీ పెట్టారు, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ముందే కొబ్బరికాయ అవి కొట్టించేస్తాం కదా, కొబ్బరికాయ ఆ టైంలో కూడా జనాలు ఉన్నారనమాట. చూడండి, నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తాను, చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.